విజయనగరం జిల్లా వేపాడ మండలంలో భారత్ బంద్ కార్యక్రమం మాల మహానాడు ఉత్తరాంధ్ర జిల్లా అధ్యక్షుడు గొల్లా ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గంలో వేపాడ మండలంలో వేపాడ హెడ్ క్వార్టర్స్ నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి మాల మహానాడు ఉత్తరాంధ్ర జిల్లాల అధ్యక్షులు గొల్లా ఈశ్వరరావు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిను సవరణ చేయకుండా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయడం రాజ్యాంగానికి విరుద్ధం. దీనిని సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్తో సమీక్షించాలని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు నశించాలి. అలాగే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో కలిసి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయడం చెల్లదు అని తీర్పిచ్చింది. ఇప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తెర మీదకు తేవడం ఇది రాజకీయ కుట్ర అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఎల్లప్ప నాగేష్, బోను అచ్యుతరామణ, మోస వెంకట్రావు, కుడితి రాంబాబు, కొత్తపల్లి సత్యనారాయణ, కాకర చైతన్య కుమార్, అంబేద్కర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బంద్ కార్యక్రమం నిదర్శనంగా బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వాలు పైన దాడులు ఎస్సీ వర్గీకరణ అనేది తప్పుదోవ పట్టిస్తుంది సుప్రీంకోర్టు. కాబట్టి మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారంగా ఇది తప్పని చెప్పినా సరే ఇది రాజకీయ కుట్ర కోణంలో చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వాలు. కాబట్టి దీనిని బాగా ఖండించి దళితులందరూ ఐక్యతగా ఉండాలని, అందరికీ కూడా ఒకేలాగా రిజర్వేషన్ పొందాలని చెప్పేసి ఈ వీటి మీద ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఉత్తరాంధ్ర మాలమహానాడు అధ్యక్షుడు ఆధ్వర్యంలో, అలాగే సీనియర్ నాయకులు, అలాగే బహుజన సమాజ్ పార్టీ వాదులు వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయవంతం చేశారు. వీరందరికీ నా ప్రత్యేక జైభీములు. అలాగే సీనియర్ నాయకులైనటువంటి ఈ బంధు మూలంగా రెండు విషయాలు మాట్లాడుకోవాల్సిందిగా మన మాజీ ప్రెసిడెంట్ గారిని కూడా, వ్యాపార మాజీ ప్రెసిడెంట్ గారిని కూడా కోరుతున్నాం.
జైపీ మిత్రులారా, ఈరోజు భారతదేశం అంతా చాలా విషాదకర ఆలోచనలతో నిండిపోతుంది. ఎందుకంటే ఈ నెల ఒకటో తేదీన డాక్టర్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడు సభ్యులతో కలిపి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనుకూలంగా తీర్పునిచ్చారు. ఇదే తీర్పు రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యులతో కలిపి రాజ్య ఎస్టీ ఎస్టీ వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు ఇస్తే, ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు చేసి మళ్ళీ తెర మీదగా వర్గీకరణ తీసుకొచ్చి చాలా చిత్రహింసలు చేసి వర్గీకరణ చేసిన సుప్రీంకోర్టు చేశారు. కాదు, ఇది article three twenty one article three forty one ప్రకారంగా రాజ్యాంగ సవరణ చేయకుండా ఎస్ఎస్ వర్గీకరణ చెల్లదు. కాబట్టి దీన్ని అందరినీ గమనిస్తున్నారు. దేశంలో ఉన్న అనేక పార్టీలు, అనేక సంఘాలు కలిపి అప్పుడే హైకోర్టులో, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ చేశారు.